జాల జాలరి గన్నే జాల వరి గన్నే వల సందమామయ్యో, జాల వరి గన్నే వల సందమామయ్యో. జాలి బిందెలు బట్టి జలదికెళ్ళింది వల సందమామయ్యో, జలదికెళ్ళింది వల సందమామయ్యో. ఆ గట్లల్లాకెళ్ళి బొంగ గర్భిణాయింది వల సందమామయ్యో, గర్భిణాయింది వల సందమామయ్యో. సూర్యుడు చంద్రుడు చూడవచ్చిరి వల సందమామయ్యో, చూడవచ్చిరి వల సందమామయ్యో. బాల ఎయ్యవరా బెస్తోడా ఏటి ఓలల్లు వల సందమామయ్యో, ఏటి ఓలల్లు వల సందమామయ్యో. బెస్తోడు బెస్తోని ఓలల్లు ఎయ్యన వేసిండు వల సందమామయ్యో, ఎయ్యన వేసిండు వల సందమామయ్యో. బెస్తోని ఓలల్లా బాలుడే వచ్చే వల సందమామయ్యో, బాలుడే వచ్చే వల సందమామయ్యో. బాలుడే వచ్చిండు జాలవరిగన్నే వల సందమామయ్యో, జాలవరిగన్నే వల సందమామయ్యో. జాలవరిగన్నేమో వలల్లా రాలే వల సందమామయ్యో, వలల్లా రాలే వల సందమామయ్యో. ఆ సూర్యుడు చంద్రుడు మా చూడవచ్చిరి వల సందమామయ్యో, చూడవచ్చిరి వల సందమామయ్యో. ఎయ్యవరా బెస్తోడా ఏటి ఓలల్లు వల సందమామయ్యో, ఏటి ఓలల్లు వల సందమామయ్యో. ఎయ్యవరా బెస్తోడా ఏటి ఓలల్లు వల సందమామయ్యో, ఏటి ఓలల్లు వల సందమామయ్యో. అప్పుడు బెస్తోడు ఎయ్యర వేసిండు వల సందమామయ్యో, ఓలాలే వేసే వల సందమామయ్యో. బెస్తోని ఓలల్లా జాలవరిగన్నే వల సందమామయ్యో, జాలవరిగన్నే వల సందమామయ్యో. జాలవరి గన్నే బెస్ ఓలల్లా రాలే వల సందమామయ్యో, ఓలల్లా రాలే వల సందమామయ్యో. ఆ సూర్యుడు చంద్రుడు ఏమని అనే వల సందమామయ్యో, ఏమి అంటారు వల సందమామయ్యో. మీ తండ్రి ఏడిరా చెప్పురా బాల వల సందమామయ్యో, చెప్పు బాలుడా వల సందమామయ్యో. మా తండ్రి సూర్యుడు, మా తండ్రి సూర్యుడు చిన్నైనా చంద్రుడు సందమామయ్యో, చిన్నైనా చంద్రుడు సందమామయ్యో. అప్పుడు సూర్యుడు చంద్రుడు బాలుని కాదా వల సందమామయ్యో, తీసుకెళ్ళిరి వల సందమామయ్యో. జాల జాలరి గన్నే జాల వరి గన్నే వల సందమామయ్యో, జాల వరి గన్నే వల సందమామయ్యో. ఆ జాలి బిందెలు బట్టి జలదికెళ్ళింది వల సందమామయ్యో, జలదికెళ్ళింది వల సందమామయ్యో. ఆ గట్లల్లాకెళ్ళి బొంగ గర్భిణాయింది వల సందమామయ్యో, గర్భిణాయింది వల సందమామయ్యో. ఆ సూర్యుడు చంద్రుడు సూర్యుడు చంద్రుడు చూడవచ్చిరి వలసంద మామయ్యం, చూడవచ్చిరి వలసంద మామయ్యం. ఆ ఉష్కల్లాకెళ్ళి బొంగ కుసుమయ్య పుట్టే వలసంద మామయ్యం, కుసుమయ్య పుట్టే వలసంద మామయ్యం. అయ్యవరా బెస్తోడా ఏటి ఓలల్లు వలసంద మామయ్యం, ఏటి ఓలల్లు వలసంద మామయ్యం. ఏ బెస్తోని వాళ్ళల్లా బాలుడొచ్చిండు వలసంద మామయ్యం, బాలుడొచ్చిండు వలసంద మామయ్యం. బెస్తోని వాళ్ళల్లా జాలవరి గన్నే వలసంద మామయ్యం, జాలవరి గన్నే వలసంద మామయ్యం. జాలవరి గన్నే రాకపాయేను వలసంద మామయ్యం, రాకపాయేను వలసంద మామయ్యం.
ఇంతేనమ్మా?
అంతేనండి.
పాట బాగా పాడినావు. ఏం పాట?
జాలవరి గన్నే.
పాటకు అర్థమైంది?
పాటకు అర్థమైంది అంటే, జాల జాలరి గన్నే నీళ్ళకి వెళ్తాందట సముద్రానికి. సముద్రానికి నీళ్ళకి వెళ్తా అంటే ఆ గట్లల్లకి వెళ్ళిపోతుందట జాలి బిందెలు బట్టి. గట్లల్లకి వెళ్ళిపోతా అంటే సూర్యుడు చంద్రుడు ఆ గట్లల్లకే వచ్చిండట. గట్లల్లకే వచ్చే వరకు ఈ జాలవరి గన్నకు గర్భిణి అయిందట. ఆ గర్భిణితోటి ఉసుకల్లకి వెళ్ళిపోతుంది జాలి బిందెలు బట్టి. ఉసుకల్లకి వెళ్ళిపోగా కుసుమయ్య పుట్టిండు.
అబ్బా.
కుసుమయ్య పుట్టే వరకు ఈ సముద్రంలో ఈ బాలుడు కొట్టుకపోతాడో ఏమని ఆ సూర్యుడు చంద్రుడు ఆ గడ్డ మీద నిలబడి బెస్తోళ్ళను పిలిచి వలలు వేపించిండు, తల్లిని కొడుకుని బయటికి తీయాలని. వలలు వేపించే వరకు కొడుకే వస్తాడు కానీ తల్లి వస్తలేదు. ఎన్నిసార్లు సూర్యుడు చంద్రుడు వలలు వేసినా కానీ వేపించినా కానీ కొడుకే వచ్చిండు కానీ తల్లి రాలే. అయితే నువ్వు ఎవరు, మీ తండ్రి ఎక్కడా, మీ తల్లి ఎక్కడా అని ఈ గడ్డకేసిన బాలుని అడుగుతాండట సూర్యుడు చంద్రుడు. అయితే చంద్రుడు మా చిన్నాయన, సూర్యుడు మా నాయన. అంటే గట్లల్లకి వెళ్ళిపోంగా ఈ జాలవరి గన్న గట్లల్లకి వెళ్ళిపోంగా ఈ సూర్యుడు ముట్టుకున్నాడట ఆమెను. ముట్టుకుంటే గట్లల్లనే గర్భిణి అయిందట.
అబ్బా.
ఆ గర్భిణితోటే సముద్రానికి పోతాంది నీళ్ళకు. పోయే వరకు ఏమున్నది, ఆ సముద్రంలో దిగే వరకు ఉసుకల్లకి వెళ్ళిపోగానే ఈ కుసుమయ్య పుట్టిండట. పుట్టే వరకు ఇక ఈ బాలుని వీళ్ళు మీ తండ్రి ఎక్కడ, మీ తల్లి ఎక్కడ అని అడిగితే, మా తల్లి జాలవరి గన్నే, మా చిన్నాయన చంద్రుడు, మా తండ్రి సూర్యుడు అని చెప్తే, అప్పుడు సూర్యుడు చంద్రుడు తను ఈ బాలుని తీసుకొని పోయి ఇంట్లో నడుపుకుంటానులట. వాళ్ళు అక్కడ ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నా.
అబ్బా, ఇంత పెద్ద అర్థం ఉందా దీనికి? అరే.